Praise the Lord. I greet you very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు మీరు? అంతా బాగున్నారు? మీ కొరకు నేను ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాను. వాగ్దానం వీక్షిస్తున్న మీ జీవితాల్లో మీరు దేవుని సహాయాన్ని, దేవుని తోడుని మీరు అనుభవించాలని, దేవుని సహకారం మీ జీవితంలో ఉండాలని మీ కొరకు నేను ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఉదయాన్నే మనం దేవుని వాగ్దానం ధ్యానం చేస్తున్నాం కదా. బైబిల్లో అనేకమైన వాగ్దానాలు ఉన్నాయని, ఆ వాగ్దానాల ద్వారా మనం ఎంతో బలం పొందుతామని. కాబట్టి ఈరోజు దేవుని వాగ్దానం ధ్యానం చేద్దాం. చూడండి, కీర్తన గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము పదిహేనవ వచనంలో రాయబడింది. నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది, ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును. హల్లెలూయా. దేవుడు మనల్ని విడిపించుకోవడం. చూడండి, వలలో చేపలు చిక్కు చిక్కుకున్నప్పుడు అవి గిలగిల కొట్టుకుంటూ ఉంటాయి. చేపలు మాత్రమే కాదు, కొన్ని కొన్ని జంతువులను పట్టుకోవడానికి కూడా వలలు వేస్తూ ఉంటారు, అవునా కదా? అయితే సాతాను దుష్టుడైన అపవాది మనల్ని దేవుని నుంచి దూరం చేయడానికి వలలు వేస్తూ ఉంటాడని. అయితే దేవుడు మనల్ని ఆ వలలో నుండి మన ఏం చేసిన అయినా విడిపిస్తాడు అని. హల్లెలూయా. దేవుడు మనకు విడుదల ఇచ్చేవాడని. నా పాదములు జిగటగల మంటి ఊబిలో నాశనకరమైన గుంటలో ఉన్నప్పుడు ప్రభువా నీవే నా పాదములు బండ మీద స్థిరపరచని సెలవిచ్చిన రీతిగా దేవుడు మనల్ని వలలో చిక్కుకున్న మనల్ని విడిపించి మన పాదాలని స్థిరపరచువాడు, స్థిరమైన చోట్ల మనల్ని నిలబెట్టువాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఏం చేయాలి? మనం దేవుని వైపే ఏం చేయాలంటే చూడాలి. నా కనుదృష్టి ఎల్లప్పుడూ ప్రభువా నీ వైపే తిరిగి ఉన్నదని దేవుడు మనం చూస్తున్నాడు. ఆయన మన మీద దృష్టి ఉంచుతున్నాడని, ఆయన మన కోసం పట్టించుకుంటున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. హాగరు ఆమె అంటది కదా, నేను ఎల్లప్పుడు నన్ను ఎల్లప్పుడూ చూసే దేవుడిని నేను ఈరోజు చూశానని. అందుకే హాగర్ గారు దేవుడికి ఆ చూచున్న దేవుడు యెహోవా ఈరే అని పేరు పెడుతున్నాను కదా. దేవుడు చూచువాడని, ఆయన మనల్ని చూస్తున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనల్ని చూసే దేవుని వైపు మనకు దృష్టి ఉంచాలని. పేతురు గారు ఒకనొక రోజు దేవుడు ఆజ్ఞాపించిన తర్వాత నీటి మీద నడవడం మొదలుపెట్టిన తర్వాత క్రీస్తు ప్రభు వారి వైపు చూస్తున్నప్పుడు బాగానే నడిచాడు ఆయన. ఎప్పుడైతే నీటి వైపు, అలల వైపు, గాలి తుఫాను వైపు చూడడం మొదలుపెట్టాడో ఆయన మునిగిపోసాగాడని. మనం ఎవరి వైపు చూడాలి? లోకస్తుల వైపు కానీ లోక విషయాల వైపు కానీ చూస్తే మనం పడిపోతాం. మన విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించేవాడని క్రీస్తు ప్రభు వైపు చూస్తూ చూస్తే చూస్తూ నడిస్తే మనం గమ్యాన్ని చేరుకుంటాం. మన జీవితంలో విజయాన్ని పొందుకుంటాం. పరలోక రాజ్యం వరకు మనం స్థిరంగా నడవబడుతున్న దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. మనం ఆయన వైపు చూడాలి. ఆపత్తుల్లో, కష్టాల్లో, శ్రమల్లో ఎవరి వైపు చూస్తున్నాం? ఇప్పుడు దాకా మనుషుల వైపు చూసి, ఆ స్నేహితుల వైపు, బంధువుల వైపు, అధికారుల వైపు చూసి ఎంతో నిరుత్సాహం పొందాము. ఇక్కడి నుంచి అయినా మన కనుదృష్టి ఎవరి వైపు ఉండాలంట? దేవుని వైపు తిరగాలి అని. హల్లెలూయా. మనం దేవుని వైపు చూస్తే ఆయన మనల్ని విడిపించబడను. ఇశ్రాయేలు ప్రజలు కష్టాల్లో, శ్రమల్లో ఫరో చేత ఆ బానిస బ్రతుకుల్లో ఉన్నప్పుడు ఫరో చేతిలో దేవునికి మొరపెట్టారంట. బైబిల్ సెలవిస్తుంది, దేవుడు వారు వారి వైపు చూసి వారిని విడిపించడానికి ఆయనే దిగొచ్చాడని. ఎన్నో పది తెగుళ్ళ ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజలు విడిపించడం, ఆయన శక్తిని అక్కడ చూపించాడని దేవుడు.
పేతురు గారిని చెరసాల్లో పెట్టేసినప్పుడు దేవుడు సంఘమంతా అత్యాసక్తి కలిగి ప్రార్థన చేసినప్పుడు దేవుడు పేతురు గారిని విడిపించారని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మనల్ని విడి విడిపించేవారని. బైబిల్లో అష్షూరు అనే రాజు హిజ్కియా మీదకి వచ్చేస్తాడు. ఆయన హిజ్కియా అంటాడు, హిజ్కియా నీ దేవుడు నిన్ను కాపాడలేడని. అయితే హిజ్కియా గారు ఏం చేశారు? ఆయన సైన్యం వైపు చూశాడా? మనుషుల వైపు చూశాడా? తనకున్న డబ్బు వైపు చూశాడా? లేదు. అతడు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేశాడు, మొరపెట్టాడు. ప్రభువా, ఈ మనుష్యుడిని నీ మీద విజయం పొందనివద్దయ్యా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ఆ రోజు ఒక దూత లక్ష ఎనభై వేల మందిని ఆ అష్షూరు దండులో వారిని చంపేయడం మనం చూస్తాం. దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు. కుష్ఠరోగంతో బాధపడుతున్న వ్యక్తి దేవుని దగ్గరికి వచ్చి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధుడు చేయమంటే, క్రీస్తు ప్రభువు నాకు ఇష్టమని చెప్పగానే అతను శుద్ధుడయ్యాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కుష్ఠరోగం అతను విడిచిపెట్టి వెళ్ళిపోయిందని. ఏ బంధకాల్లో మీరున్నా, ఒకవేళ వ్యసనాల్లో మీరు ఉంటే దేవుని అడగండి, ప్రభువా దేవుని వైపు చూడండి, ప్రభువా నీ వైపే చూస్తున్నాను, నన్ను ఈ వ్యసనాల నుండి విడిపించండి, ఈ పాపం నన్ను విడిపించండి. బైబిల్ రాయబడింది, సులువుగా చిక్కులు పెట్టు పాపం అని. పాపం మనకి కష్టాలు శ్రమలు సులువుగా చిక్కులు పెడుతుందని. అది క్రీస్తు ప్రభువారి వైపు మనం చూసినప్పుడు, ఆయన దగ్గర మనం ప్రార్థన చేసినప్పుడు, ఆయన దగ్గర మనం మొరపెట్టినప్పుడు దేవుడు మనల్ని విడిపిస్తాడు. అనారోగ్యాలను దేవుడు దేవుడు మనల్ని విడిపిస్తాడు. అప్పుల బాధల నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. కష్టాల నుండి, శ్రమల నుండి, ప్రతికూల పరిస్థితుల నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. అవమానాల నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. సింహం నోటి నుండి దేవుడు నుండి విడిపించండి దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా కొంతమంది మనుషులు సింహాలు లాంటి వారు. అంటే అర్థం ఏంటంటే వారు నోరు ఆ పక్క వారి నోటితో పక్క వాళ్ళని మింగేయాలనుకుంటారు, పక్క వాళ్ళని దిగచార్చాలనుకుంటారు, పక్క వాళ్ళని అవమానపరచాలనుకుంటారు. అయితే దేవుడు మిమ్మల్ని విడిపించేవాడని. హల్లెలూయా. ఆయన మనల్ని విడిపిస్తాడా? దానియేలుని సింహబోలను విడిపించిన దేవుడు ఈరోజు మనుషుల చేతుల నుండి, కష్టాల నుండి, శ్రమల నుండి, ఇబ్బందుల నుండి, ప్రతికూల పరిస్థితుల నుండి, అనారోగ్యాల నుండి విడిపిస్తాడు. మనం చేయాల్సిన పని ఏంటంటే మనకున్న దృష్టి ఎల్లప్పుడూ ఎవరి మీద ఉండాలంట? యెహోవా వైపు తిరిగి ఉండాలి, ఆయన వైపు తిరగాలని. ఒక సన్ఫ్లవర్ చూడండి, సన్ఫ్లవర్ ఎప్పుడూ కూడా ఆ సన్ వైపే తిరిగి ఉంటుంది. మార్నింగ్ సన్ రైజ్ మొదలుకొని ఈవినింగ్ వరకు సన్ వైపు తిరిగి ఉంటుంది. ఇప్పుడు సన్ సెట్ అయిపోయింది అనుకోండి, సూర్యుడు అస్తమించిన తర్వాత సన్ఫ్లవర్ అనేది కిందకు ఉంటుంది అనమాట, హెడ్ దించేస్తుంది. అంటే అర్థమైంది, చూస్తే ఎవరి వైపు చూస్తాను నేను? సన్ వైపు చూస్తాను. మన జీవితాల్లో కూడా నీతి సూర్యుడైన క్రీస్తు ప్రభు వారి వైపు మనం చూడాలని, ఆయన వైపు చూసినప్పుడు మనం విడుదలను అనుభవిస్తామని. హల్లెలూయా. ఈ వాగ్దానం విశ్వసించండి, దేవుడు మీకు విడుదలను అనుగ్రహించేవాడు. ఏ బంధకాలు అయితే మీరు ఉన్నారో దేవుడు వాటన్నిటి నుండి మిమ్మల్ని విడిపిస్తాడు అని. హల్లెలూయా. మీ భయాల నుండి దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడని ప్రార్థన చేసుకుందాం చూడండి. సర్వశక్తి మంత్ర జీవం గల దేవేశ, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్యా, మీకు స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి. ఈరోజు వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు దేవా మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్యా. మమ్మల్ని దర్శించినందుకు మీకు స్తోత్రాలయ్యా ప్రభు. ఈరోజు ఎంతమంది అయితే ప్రభు ఏ బంధకాలు అయితే ఉన్నారో ప్రభు, ఏ వలలో చిక్కుకున్నారో ప్రభు, వారిని వాటి నుంచి విడిపించమని ప్రభు ప్రతిమాలుకుంటున్నాం. అనారోగ్యం నుండి విడిపించండి అయ్యా, అప్పుల బాధలను విడిపించండి ప్రభు యేసయ్య, భయాల నుండి విడిపించండి, కీడుల నుండి విడిపించండి, ఉపద్రవాల నుండి విడిపించండి అయ్యా, సహాయం చేయండి అయ్యా, మేలు చేయండి ప్రభు. ఈరోజు అంతట్లో మీ సహాయాన్ని సహకారాన్ని వారికి అందించమని ప్రభు, మీరే తోడుగుండమని దీవెనలు కుమ్మరించమని ప్రభు యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.